విజయనగరం పట్టణం బాబామెట్టలో ఈ నెల 6న కిడ్నాపింగ్ కు పాల్పడిన సుఫారీ గ్యాంగ్ను అరెస్ట్ చేసి వారి వద్ద నుండి కిడ్నాపింగ్ కు వినియోగించిన ఒక మోటార్ సైకిల్, ఒక కార్, తులన్నర బంగారం వస్తువులు, ఫిర్యాదుని బెదిరించి బలవంతంగా సంతకాలు చేయించిన ఖాళీ ప్రామిసరీ నోట్లు, ఖాళీ తెల్ల కాగితాలు, ఆధార్ కార్డులు స్వాధీనం చేసుకున్నట్లుగా విజయనగరం 2వ పట్టణ పోలీస్ స్టేషన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో విజయనగరం డీఎస్పీ are Govindarao వివరాలను వెల్లడించారు. ఈ సందర్భంగా డీఎస్పీ are Govindarao మాట్లాడారు.
జోగ శివకిషోర్ అనే వ్యక్తి గతంలో మన జమ్మునారాయణపురం దగ్గర కె సతీష్ అనే ఆసాం దగ్గర వాటర్ ప్లాంట్ నిమిత్తం ఆయన ఒక షాప్ తీసుకుని అక్కడ వాటర్ ప్లాంట్ పెట్టడం జరిగింది.
బాబోయ్, ఏదో వచ్చి తర్వాత
ఆ క్రమంలో వీళ్ళిద్దరికి బాగా పరిచయం ఏర్పడి
తీసుకుని పక్కన
వీళ్ళిద్దరికీ ఆర్థిక లావాదేవీలు
మేము ఎలా తీసుకోవాలి?
జరిగాయి. అయితే ఈ క్రమంలో ఈ శివకిషోర్ దగ్గర ఈ సతీష్ అనే వ్యక్తి ఒక 7 లక్షల రూపాయలు అప్పుగా కూడా తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత గొడవలతో కారణం వల్ల ఈ శివకిషోర్ అక్కడి నుంచి అది ఖాళీ అక్కడ ఆ ప్లేస్ ఖాళీ చేసి సంబంధించింది వాళ్ళని పట్టుకొని మనకి మన టూ టౌన్లోనే ఒక కేసులో వాళ్ళు అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర కూడా సుమారు 2.5 crores property recover remand కూడా పంపించడం జరిగింది. అలాగే వాళ్ళపైన కూడా మన విశాఖపట్నం సిటీ, శ్రీకాకుళం జిల్లా టౌను, పాతపట్నం, మన వన్ టౌన్లో కూడా గతంలో కేసులు ఉన్నాయి. ఆ వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా పీటీ వారెంట్ పెట్టి వీళ్ళని నిన్ననేమో ఈ సతీష్ని ఎవరైతే మెయిన్ ముద్దాయి ఉన్నాడో A1 సతీష్ని, కే సతీష్ని ఇక్కడ మన దాసన్నపేట ఎఫ్సి గోడౌన్ దగ్గర అరెస్ట్ చేసి ఆయన దగ్గర ఒక బైకు సీజ్ చేయడం జరిగింది. అలాగే ఆయన కన్ఫ్యూషన్ మీద మిగతా ముద్దాయిల్ని ఇక్కడ మన జమ్మునారాయణపురం దగ్గరలో గల ఈ సింగపూర్ సిటీ ఆ ముత్యాలమ్మ గుడి దగ్గరలో ఈ మిగతా ముద్దాయిల్ని అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర ఉన్న ఈ వెహికల్ కూడా స్వాధీనపరచుకోవడం జరిగింది. ఆభరణాలు ఒక తులమున్నర చైను ప్లస్ 2 రింగ్స్ వీళ్ళు బలవంతంగా లాక్కొని, అంతేకాకుండా బలవంతంగా ప్రామిసరీ నోట్లు ఒక 14, ఒక 15 ఎంటీ ప్రామిసరీ నోట్ల మీద సంతకాలు పెట్టించారు. అలాగే ఒక 15 ఆధార్ కార్డుల మీద కూడా సంతకాలు పెట్టించారు. అదేవిధంగా ఒక 4 వైట్ ఎంటీ పేపర్స్ మీద కూడా సంతకాలు పెట్టించి ఆయన్ని హ్యాండ్లింగ్ చేసుకుంటే అక్కడి నుంచి వాడిని కింద పెట్టుకొసి వీళ్ళు తప్పించుకున్నారు. ఈ క్రమంలో మొన్న 6వ తేదీన మధ్యాహ్నం సుమారు 1 గంట 2 ఆ ప్రాంతం అప్పుడు ఈ శివకిషోర్ ఏమో ఈ వాటర్ ప్లాంట్ దగ్గర తను అక్కడ ఉండేటప్పుడు ఒక బైక్ ఇద్దరు వ్యక్తులు, నూతన సాయి అని ఆయనే మెయిన్ ఇంపార్టెంట్. ఈయన ఒక బ్యాచ్ని, ఒక సుఫారీ గ్యాంగ్ని అరేంజ్ చేస్తాడు ఈ నూతన సాయిని. ఈ నూతన సాయి, ఈ సతీష్ క్లోజ్ ఫ్రెండ్స్ అనమాట.